Hallelujah, praise the lord. ఆకాశం భూమి నిర్మించిన దేవుడు మహాకృప కలిగిన వాడు. ఆకాశం భూమి నిర్మించిన దేవుడు మహానీతిమంతుడు. ఆకాశం భూమి నిర్మించిన దేవుడు మరి న్యాయాధిపతి, మహా న్యాయాధిపతి. మరి దేవుని కృపను బట్టి మానవులు ఏ విధంగా రక్షించబడుతున్నారు, దేవుని నీతిని బట్టి మానవులు ఏ విధంగా బాగుపడుతూ ఉన్నారు, దేవుని న్యాయాన్ని బట్టి మానవుల్లో ఏ విధంగా ఉంది అన్న విషయం ఈరోజు మూడు అంశాలు నేర్చుకుందాం. దేవునికి స్తోత్రం. Hallelujah, praise the Lord, praise the Lord. కీర్తన ముప్పై ఆరు అధ్యాయము ఐదు ఆరు వచనాలు.
యెహోవా నీ కృప ఆకాశమునంటుచున్నది, నీ సత్యసంధ
యెహోవా నీ కృప ఆకాశమునంటుచున్నది, నీ స సత్యసంధత్వము అంతరిక్షమును అంటుచున్నది.
అంతరిక్షమున
నీ నీతి దేవుని పర్వతములతో సమానము, నీ న్యాయవిధులు మహాగాధములు.
దేవుని పర్వతములకు సమానము. నీ న్యాయ విధులు మహాభాగ యెహోవా నరులను జంతువులను రక్షించువాడవు.
యెహోవా నరులను జంతువులను రక్షించువాడవు నీవే. హల్లెలూయా, ప్రైజ్ the lord. దీనిలో మొట్టమొదటిది ఏంటి? దేవుని కృప. దేవుని కృప మానవులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, మానవులు ఏ విధంగా రక్షించబడుతున్నారు దేవుని కృపను బట్టి అంటే ప్రియులారా, మన బైబిల్లోనే ఉదాహరణగా ఉంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి హిజ్కియా అని రాజు మరి దేవుడు చేత నిర్ణయించబడినవాడు, నియమించబడినవాడు. మరి దావీదు మహారాజు లాగానే హిజ్కియా కూడా దేవుని యందు మహా విశ్వాసవంతుడు. మరి అటువంటి హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చింది. మరణకరమైన రోగం వచ్చినప్పుడు మరి రాజు అయ్యుండి కూడా మరి ఎవరిని కూడా పిలిపించుకోవాలా, ఎవరిని మీద ఆధారపడలా, ఎంత ధనం కూడా ఏది కూడా ఖర్చు చేయలే ఆ రోగం కోసం. చివరకు మరి ఏమని ప్రార్థిస్తూ ఉన్నాడంటే ప్రియులారా, రెండవ రాజులు ఇరవై అధ్యాయము రెండు మూడు వచనాలు. అతడు తన ముఖము గోడ తట్టు త్రిప్పుకొని యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేను ఎట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకం చేసుకొనుము అని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఇక్కడ ఏమంటున్నాడు? బైబిల్లో ఉన్న భక్తులందరికీ కూడా దేవుని కృపను గురించి, దేవుని మహాకృప గురించి బాగా తెలుసు. అందుకని దేవుని కృపను గుర్తు చేసుకుంటూ ఉన్నాడు. నేను మంచిగా జీవించాను. ఎట్లా జీవించాడు? సత్యంతో నీ సన్నిధిని ఎట్లా నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా నేను సమస్తమైన కార్యములు ఎట్లా చేస్తునో అని దేవునికి విన్నవించుకొని తను చేసిన కార్యాలని దేవునికి అనుకూలంగా, మరి ఇవన్నీ కాదు ప్రభువా, మీ కృప చొప్పున నన్ను గుర్తు చేసుకో అని ప్రార్థిస్తూ ఉన్నాడు. అదే కాకుండా మరి గోడ వైపు తిరిగి కన్నీళ్లు కార్చాడు. మరి చూడండి, రాజు కూడా మరి కన్నీళ్లు కార్చాల్సిన అవసరమే ఉంది అంటే పూర్తిగా తగ్గిపోయాడు, తగ్గించుకున్నాడు. రాజయ్యుడు కూడా మరి మామూలు మనిషిలాగా, సాధారణ మనిషిలాగా తగ్గించుకొని కన్నీరు కార్చాడు. అట్లాగే ప్రతి ఒక్క వ్యక్తిని కూడా మరి తగ్గించుకొని కన్నీరు కార్చ కార్చాలి, దుఃఖపడాలి దేవుని యందు. దేవుని యందు ఎంత దుఃఖపడితే, దేవుని యందు మనం ఎంత పశ్చాత్తాపడితే అంత దేవుని నుండి మనం ఏం సంపాదించుకోవచ్చు? ఆయన కృపను సంపాదించుకోవచ్చు ప్రియులారా. మరి ఆ విధంగా హిజ్కియాకు మరి హిజ్కియా అతనికి దేవుని కృప కన్నీరు కార్చడంలో మరి కృపను అడగటంలో స్వస్థ వచ్చింది. తర్వాత శుద్ధుడై పదిహేను సంవత్సరాలు ఆయుష్ కూడా దేవుడు పెంచాడు. హజూర్ అషూర్ రాజుల నుంచి విజయాన్ని చేకూర్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Praise the Lord, praise the Lord. కాబట్టి ప్రియులారా, మరి దేవుని కృపను బట్టి మన ప్రార్థన దేవుడు అంగీకరించాలంటే మనం తగ్గించుకోవాలి. మనం తగ్గించుకొని మనం ఏమీ లేని వారు, నువ్వు ఎంత గొప్పవాడువైనా, ఎంత ధనం గలవాడువైనా, ఎంత జ్ఞానం ఉన్నా, ఎంత శౌర్యం ఉన్నా, ఏది ఎంత ఉన్నా సరే, మీరు ఎంత అధికారంలో ఉన్నా నీవు తగ్గించుకొని తగ్గించుకొని నువ్వేం చేస్తావు? తగ్గించుకొని దేవుణ్ణి పశ్చాత్తాపడి కన్నీరు కార్చి దేవుని ముందు మనం వేడుకున్నట్లయితే ఎటువంటి రోగమైనా, ఎటువంటి సమస్య అయినా, ఎటువంటి వ్యాధి అయినా అది దేవుడి స్వస్థ ఇవ్వడానికి ఆయన కృపను బట్టి సాధ్యమవుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Praise the Lord, praise the Lord. మళ్ళీ రెండవది నీతి, మహానీతివంతుడు దేవుడు. ఆ నీతి, దేవుని నీతి వల్ల మనకేం జరుగుతుంది? ప్రభు మహానీతివంతుడు. ఆ నీతి వలన ప్రభు నీతి నీతిని బట్టి మనకేం జరుగుతుంది? మానవులందరూ కూడా పాపులే. దేవుడు అను పాపం చే పాపం చేసి మానవులందరూ కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేని వాళ్ళే. ఎవరు నీతిమంతులు ఎవరు లేరు. కానీ దేవుడు ఒక్కడే మహానీతిమంతుడు. మరి ఎట్లా ఆ నీతి వలన మానవులకు ఏం చేస్తున్నారంటే దేవుడు ప్రియులారా, ఉదాహరణగా ఒకటి తీసుకుందాం. వ్యభిచారమున పట్టుబడిన స్త్రీ మరి ఆమెను రాళ్లతో కొట్టి చంపాలి, అప్పుడు ధర్మశాస్త్ర ఆచారం. మరి తల ఒక రాయి పుట్టుకుని జనం మరి ఆమెని కొట్టబోతుండగా ఈమె యేసుప్రభు గారి దగ్గరికి వచ్చింది. యేసుప్రభు గారి దగ్గర వచ్చినప్పుడు దేవుడు అంటారు కదా, మీలో ఎవరైతే పాపం లేదో వాళ్ళు ముందుగా రాయి వేయండి, మరి శిక్షిద్దామంటాడు దేవుడు. మరి వాళ్ళు అందరూ పాపులే కాబట్టి, పాపం చేసిన వాళ్ళే కాబట్టి ఆ రాళ్ళన్నీ కూడా తీసుకొచ్చిన రాళ్ళన్నీ కూడా ఆ స్త్రీని చంపుదామని తీసుకొచ్చిన రాళ్ళన్నీ కూడా కింద ప కింద పడవేసి వెళ్ళిపోయారు వాళ్ళు. ఎందుకంటే దేవుని మాట ఏం మాట అది? పాపం లేనివాడు ముందుగా రాయి వేయమన్నాడు కనుక ఒక్కడు కూడా నీతిమంతుడు ఎవడు లేడు కాబట్టి ఆ రాళ్ళన్నీ కింద పడేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత మరి ఆమె ఆమెను దేవుడు అడిగారు, ఏమ్మా వాళ్ళందరూ వెళ్ళిపోయారా అని. అవునయ్యా వాళ్ళందరూ వెళ్ళిపోయారు అనేవారికి వాళ్ళు ఎవరు శిక్షించలేదా అన్నాడు. లేదయ్యా శిక్షించలేదు అని. మరి ఏమన్నారు ఏమన్నారు నేను కూడా నిన్ను శిక్షించనమ్మా, ఇక నుండి నువ్వేం చేస్తావు? పాపం చేయకు. Hallelujah, Praise the Lord, praise the Lord.
hallelujah.
యోహాను ఎనిమిదో అధ్యాయము పది పదకొండు వచనాలు.
యేసు తల ఎత్తి చూసి, అమ్మా, వారెక్కడనున్నారు?
యేసు తల ఎత్తి చూసి, అమ్మా వారెక్కడ ఉన్నారు?
ఎవరునూ నీకు శిక్ష విధింపలేదా
ఎవడనూ నీకు శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు ఆమె లేదు ప్రభువా నేను.
అని అడిగినప్పుడు ఆమె లేదు ప్రభువా అనెను. అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము చేయకమని ఆమెతో చెప్పెను.
అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇకను పాపము చేయకుమని ఆమెతో చెప్పాను. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుడు శిక్ష విధించకుండా ఏం చెప్పారండి? ఏం చెప్పారు? ఇక నుండి నీవు పాపము చేయకు అన్నారు. మరి ఇవి చేసిన పాపం ఏమైపోయింది? పాపాన్ని శిక్ష అనుభవించాలి కదా, పాపాన్ని శిక్ష అనుభవించాలి కదా. ఇలాంటి పాపాలు చేసిన వాళ్ళు ఎంతోమంది ఉంటారు లోకంలో, కానీ వాళ్ళందరూ శిక్ష అనుభవించాలి కదా. మరి ఏమైంది? ఈ పాపం ఏమైపోయింది అంటే ప్రియులారా, మహానీతివంతుడైనటువంటి దేవుడు మానవుల పాపం నిమిత్తము ఆయన మన నిమిత్తము ఆయన సిలువేయబడ్డాడు, ఆయన శిక్ష అనుభవించాడు. మరి ఈ పాప స్త్రీ బదులు కూడా యేసు ప్రభు వారు శిలువ మీద శిక్ష విధించబడ్డాడు, శిక్ష వేశారు కాబట్టి మరి ఇక ఈమె స్వతంత్రులైంది, పాపం లేని స్త్రీగా మార్చబడింది. అట్లాగే ప్రియులారా, మరి మన అందరం కూడా ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఏ చిన్నదో పెద్దదో ఏదో ఒకటి దోషం ఉంటుంది. మాట వలన కానీ, మనసు వలన కానీ, క్రియల వలన కానీ ఏదో చిన్న చిన్న దోషం ఉన్నప్పటికీ కూడా మనం దేవుని యందు వచ్చి ప్రభునందు విశ్వాసం ఉంచి ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు మనం నీతిమంతులుగా మార్చబడతాం. మన యొక్క పాపాలన్నీ కూడా ఆయన సిలువ మీద సిలువ మోశారు. కాబట్టి ప్రియులారా, మనం అప్పుడు దేవుని దగ్గరికి వచ్చినప్పుడు, ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు, యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు మరి నీతివంతులుగా మార్చబడతాము. అందుకే మహానీతివంతుడైన దేవుడు దేవుడి వలన మనం పరిశుద్ధులుగా మార్చబడతాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి ప్రియులారా, యేసు ప్రభు రాకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మరి నీతిమంతులుగా మార్చబడలేరు. ఆ పాపం చేసిన పాపానికి శిక్ష అతనే అనుభవించాల్సి వస్తుంది. చేసిన పాపానికి శిక్ష చేసిన వాడే అనుభవించాల్సి వస్తుంది. ఎప్పుడు ఎప్పుడు ప్రభు దగ్గర రాలేదు కాబట్టి, ప్రభు దగ్గరికి పాపి అయిన ప్రతి ఒక్కడు కూడా ప్రభు దగ్గర రాలేదు కాబట్టి ఆ దానికి పాపానికి శిక్ష తానే అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా నువ్వు నీతిమంతులుగా మార్చబడాలి అంటే, లోకంలో ఉన్న మానవులందరూ కూడా నీతిమంతులుగా మార్చబడాలి అంటే నువ్వు యేసయ్య దగ్గర రావాల్సిందే. యేసయ్య ఎవరు? మహానీతిమంతుడు ప్రియులారా, మహాపరిశుద్ధుడు ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి ప్రియులారా, అందరూ కూడా యేసు ప్రభు దగ్గర రావాలి. అప్పుడు మనం నీతిమంతులుగా మార్చబడతాం. మన జీవితాలు మూడు పూలు ఆరు కాయలుగా ఉంటాయి. మంచి సమాధానం ఉంటుంది. నీతి జీవితం ఉంటే సమాధానం ఉంటుంది. మనకు సంతృప్తి జీవితం ఉంటుంది. మరి ఏది కూడా లోటు ఉండదు. ఏది కూడా కష్టం ఉన్నా అదే పోద్ది. మరి ఇటువంటివన్నీ కూడా మంచి అన్నీ కూడా మన శ్రేష్టంగా మనం జీవించగలము. అప్పుడు మనం జీవితం మనం ఒంటరి వాళ్ళమే కాదు, కుటుంబంలో కాదు, అందరూ కూడా క్షేమంగా సమాధానంగా ఉండి దేవుని మహిమపరచవచ్చు, ఘనపరచవచ్చు, స్తుతించవచ్చు, కొనియాడవచ్చు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి ప్రియులారా, మరి ఆయనకి ఏం చెప్పారు? యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఏం చెప్పారు? యేసు ప్రభు దగ్గరికి ఆ పాప స్త్రీ వచ్చినప్పుడు దేవుడు ఏమని చెప్పారు? ఇక నుండి పాపము చేయకు, ఇక నుండి పాపము చేయకు అని చెప్పారు. ఈ మాట ఎప్పుడు కూడా నీ హృదయంలో గూడు కట్టుకోవాలి. దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత పాపం, ఇక నుంచి పాపం చేయకూడదు అని మాట హృదయంలో గుర్తుపెట్టుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ప్రియులారా, మరి ఆ విధంగా పాపం అడుగడుగునా పాపం పడే వాళ్ళు ఏ కొంచెం బలహీనలు ఉన్నారనుకోండి, దేవుని ఆత్మను అడగండి. ప్రభు ఆత్మ ఎప్పుడైతే మీరు అడుగుతారో ఆ దేవుని ఆత్మ మిమ్మల్ని పాపం జోలికి పోనీయదు. పాపం దగ్గరికి వెళ్ళినా పాపం జోలికి పోనీయదు. ఆ విధంగా ఉంటుంది ప్రియులారా. అదే దేవుని యొక్క మహాశక్తి. దేవుని యొక్క పరిశుద్ధాత్మను ప్రతి ఒక్క వ్యక్తి కూడా కోరుకున్నప్పుడు మన పాపం జోలికి పోము. హల్లెలూయా, ప్రైజ్ the తర్వాత ఆయన మహాన్యాయవంతుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి న్యాయం జీవితం అందరికీ కావాలి. రాజులైనా, అధికారం గలవాళ్ళైనా, ఎటువంటి స్థితిలో ఉన్నా ఈ లోక జీవితం జీవించే ప్రతి ఒక్కరు కూడా కి కూడా న్యాయం జీవితం కావాలి. అది దేవుని దగ్గరికి వస్తేనే మనకు ఆ న్యాయ జీవితం అనేది వస్తుంది. దేవుని దగ్గరికి రాకపోతే న్యాయం అంటే అని తెలియదు. ఎందుకు? న్యాయానికి అధికారి యేసుప్రభు వారు. న్యాయానికి అధికారి న్యాయాధిపతి ఆయన, న్యాయానికి అధిపతి ఆయన దగ్గరికి వస్తే కానీ న్యాయానికి మన చోటు ఉండదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. దీని ఉదాహరణ కూడా దేవుడు మనకు చూపించారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord. Solomon ఏం కోరుకున్నాడండి? సొలొమోను ఏం కోరుకున్నాడు? రాత్రిపూట కలలో దేవుడు సొలొమోను దగ్గరికి వచ్చి నీకేం కావాలి నువ్వు కోరుకోమంటాడు దేవుడు. అయ్యా, ఈ యొక్క మహాజనాన్ని, జనాంగాన్ని న్యాయంగా వాళ్ళని పరిపాలన చేయాలంటే నాకున్న జ్ఞానం చాలదు, నా తెలివి చాలదు, నా యుక్తి చాలదు, నీ జ్ఞానాన్ని నీ ఆత్మ నాకు దయచే ప్రభువా అని అడిగాడు అడిగాడు ఎవరైనా సరే మరి దేవుని జ్ఞానాన్ని, దేవుని యుక్తిని, తెలివితేటలని మనం అడగాలి, దేవుని ఆత్మని అడగాలి. అడిగితే అప్పుడు మన జీవితం బాగుంటుంది ప్రియులారా. మరి ఏ స్టేజ్లో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఎంత గొప్పవాడైనా నీకు జ్ఞానం, దేవుని జ్ఞానం కావాలి, ప్రభు జ్ఞానం కావాలి. ప్రభు జ్ఞానం వచ్చినప్పుడు ఒక దేవునికి దేవునికి ఇష్టమైన కార్యము న్యాయంగా జీవించవచ్చు, బ్రతకవచ్చు, ఉండవచ్చు. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఒక ఉదాహరణకి మరి ఒక సమస్య వచ్చింది, ఒక జడ్జిమెంట్ అంటే న్యాయం చెప్పాలి ఒక వ్యక్తి, ఇద్దరు వ్యక్తులకి. ఆ ఇద్దరు వ్యక్తులు సులభం చెప్పిన న్యాయం అనమాట. దేవుని చేత న్యాయాన్ని పొందాడు కదా, దేవుని చేత మరి ఆత్మను పొందాడు కదా, దేవుని చేత మరి దేవుని ఆత్మను పొంది మరి రాజరికంగా వచ్చారు కదా. వచ్చినప్పుడు మరి ఒక సమస్య అంటే ఒక న్యాయం చెప్పాల్సిన సమస్య వచ్చింది. మొట్టమొదటిది ఏంటంటే ఇద్దరు స్త్రీలు ఉంటారు, ఇద్దరు స్త్రీలు ఒకే ఇంట్లో ఉంటారు. ఇద్దరు స్త్రీలు కూడా గర్భవతులే. ఒక స్త్రీ ఒక రోజున బిడ్డను కంటది, రెండో స్త్రీ తర్వాత రెండో బిడ్డను కూడా కంటది. ఇద్దరు కూడా ఇద్దరు బిడ్డలు వేసుకుని నిద్రపోతూ ఉంటారు. నిద్రపోయే వరకు ఒక స్త్రీ నిద్రలో పక్క తిరిగి ఆ పిల్లాడు చచ్చిపోతాడు.
చచ్చిపోయే వరకు ఇదే అదును అనుకుందేమో ఒక స్త్రీ, బిడ్డ చచ్చిపోయిన స్త్రీ ఇంకొక తల్లి బిడ్డ ఉంది కదండి, ఆ బిడ్డని తీసుకుని తన తన ఒడిలో వేసుకుంటుంది, తన పక్కన వేసుకుంటుంది. చచ్చిపోయిన బిడ్డను ఇంకొక తల్లి పక్కన వేస్తుంది. అప్పుడు ఇద్దరు కలిసి లేస్తారు. లేచి ఆమె పాలు పోయి ఇతను నా బిడ్డ కాదు అని అనుకుని బతుకున్న బిడ్డ నా బిడ్డ నా బిడ్డ నా బిడ్డ అని ఇద్దరు కూడా తగులాడుకుంటున్నారు. ఇట్లా లాభం లేదు అని ఈ కేసు సొలొమోను దగ్గరికి తీసుకెళ్తారు. హల్లెలూయా, ప్రైజ్ the lord. అప్పుడు నా బిడ్డ నా బిడ్డ అని ఒకరికొకళ్ళు తగులాడుకొని కోపడుకుని ఆ విధంగా ఉన్నప్పుడు సొలొమోను అంటాడు, ఏదో ఒక ఒక కత్తి కట్కం పట్టరండి అంటాడు. కటకం పట్టరని అంటే కటకం తీసుకొస్తారు. తీసుకొచ్చినప్పుడు మరి ఈ బతికున్న బిడ్డని రెండు ముక్కలు చేస్తాం, చేస్తాం, ఈ తల్లికి సగం ఆ తల్లికి సగం ఇస్తాం అనేవరకు అసలు తల్లి, అయ్యా రెండు ముక్కలు చేయొద్దయ్యా, ఆ బిడ్డను బతికున్న బిడ్డను ఆమెకే ఇచ్చేయండి అంటది తల్లి. రెండోది రెండో రెండో అంటది, అయ్యా రెండు ముక్కలు చేసి ఇచ్చేయండి చెరో ముక్క అంటది. మరి దీన్ని బట్టి చూస్తే సొలొమోను దేవుణ్ణి అడిగాడు కదా జ్ఞానం, ఎప్పుడైతే ఆ బిడ్డ చంపొద్దు, రెండు ముక్కలు చేయొద్దు, ఆ తల్లికి ఇచ్చే మందో ఒక తల్లి, అప్పుడు అసలైన తల్లి ఆమెనని సొలొమోను న్యాయం చెప్పి తీర్పు చెప్పి ఆ బిడ్డకి ఇచ్చేస్తాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. చూశారండి, దేవుడిచ్చిన జ్ఞానం అట్లా ఉంటుంది. నిజ జీవితంలో న్యాయంగా జీవించాలన్నా, న్యాయంగా ఎవరికి చెప్పాలన్నా ఆ విధంగా ఉంటుంది మన మన జీవితం. దేవుణ్ణి కోరుకుంటే, దేవుని ఆత్మను కోరుకుంటే, న్యాయ జీవితాన్ని కోరుకుంటే మరి అది న్యాయ జీవితం అన్నది దేవుని దగ్గర నుంచే రావాలి. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని దగ్గర నుంచి ఆ న్యాయ జీవితం రాకపోతే మనం లోక లోకంలో ఉండగా మరి ఉద్యోగం చేస్తున్నా సరే న్యాయంగా జీవించలేము, గొప్ప అధికారం చేస్తున్నా సరే న్యాయంగా జీవించలేము. మనం ధనం కల ధనం కలిగి మనం వ్యాపారాలు ఏదైనా చేస్తున్నా సరే న్యాయంగా జీవించలేము. కాబట్టి ప్రియులారా, ఆ న్యాయం అన్నది దేవుని దగ్గర నుంచే మనకు రావాలి. న్యాయం అన్నది దేవుని దగ్గర నుంచి రాకపోతే మనం అన్యాయంగా ప్రవర్తిస్తాం. మనం ఏ విధంగా జీవించాల్సింది, ఏ విధంగా ఉండాల్సింది, ఏ విధంగా మన జీవితం గడపాల్సింది మనకు తెలియదు. ఎందుకని దేవుణ్ణి అడగలేదుగా. న్యాయాన్ని దేవుణ్ణి అడగలా, కోరుకోవాలా, ఆత్మను అడగలా, ఆత్మను కోరుకోవాలా. కాబట్టి ప్రియులారా, మనము ఆ దేవుణ్ణి మనం న్యాయాన్ని అడగలేదు కాబట్టి మనం అన్యాయంగానే ఉంటాం, అన్యాయం అయిపోతాం చివరికి. ఒకళ్ళకి అన్యాయం చేసిన వాడు వాడే అన్యాయం అయిపోతాడు చివరికి. ఎవరు ఎవరు తీసిన గోతులో వాళ్ళే పడతారంటారు చూసారా, అంతే. ఎవరికి నువ్వు ఏం చేస్తావో. అందుకని దేవుడు కృప కలిగిన వారిపై కృప చూపింతును, కఠినుల ఎడల వికటము చూపింతును అని దేవుడు చెప్పారు బిడ్డారా. ఎదుటివారి మీద కృప కనికరం ఇవన్నీ చూపిస్తే దేవుడు మన మీద కృప కనికరం మనం చూపిస్తాడు పిల్లారా. దేవుని కనికరము మన మీద ఉండాలంటే, ప్రభు కనికరము మన మీద ఉండాలంటే నీవు ఇతర మనుషుల ఎడల కనికరం చూపించాలి, కఠినం చూపించకూడదు. కనికరం చూపించకుండా కఠినం చూపించావనుకో, నీ జీవితాంతం కఠినంగానే ఉండవనుకో, మరి నువ్వు కూడా నీ జీవితాంతం దేవుని దగ్గర దేవుని దగ్గర నుంచి క కనికరాన్ని పొందలేవు. నువ్వు దేవుడిని ఎందుకు కఠినంగానే ఉంటాడు. ఎందుకని? మనుషుడు ఏది విత్తుతాడో అదే కోస్తాడు. మనిషి ఏమి విత్తుతాడో అదే కోస్తాడు. మనం వరేసామనుకోండి వరే కోస్తాం, గోధుమలు వేసామనుకోండి గోధుమలే కోస్తాం. మరి మనం చెడ్డ విత్తామనుకోండి చెడ్డే కోస్తాం, మంచి విత్తామనుకోండి మంచే కోస్తాం, కనికరం విత్తామనుకోండి కనికరాన్ని కోస్తాం. మనుషుడు ఏది విత్తుతాడో అదే కోస్తాడు. నీ జీవితం మరి దేని బట్టి ఆధారపడి ఉంటుంది? దేని బట్టి ఆధారపడి ఉంటుంది? దేవుని యందు ఉండి దేవుని గుణాన్ని, దేవుని కనికరాన్ని మనం కోరుకున్నప్పుడు ఆయన కోరుకున్న దాన్ని బట్టి కనికరం మనకు, దేవుని కనికరం మనకు లభిస్తుంది, దేవుని న్యాయం మనకు లభిస్తుంది, మన జీవితం బాగుంటుంది. మరి మానవులు ఇవి లేకే, ఇవి అడక్కే మరి ఎందుకు పని రాకుండా కుటుంబాలన్నీ కూడా విచ్ఛిన్నమైపోతున్నాయి, శిథిలమైపోతున్నాయి, కృంగిపోతున్నాయి, కృషించిపోతున్నాయి. దీనివల్లే కనికరం, న్యాయం ఇతరుల మీద లేకపోవడం వల్ల ఈర్ష్య, కక్ష, ద్వేషం ఇవన్నీ కూడా పెట్టుకొని మనం జీవిస్తాం కనుక మనం బాగుపడం. ఎందుకని వృద్ధి చెందాం, అభివృద్ధి చెందాం. ఎప్పుడైతే దేవుల్లో అభివృద్ధి చెందుతామో, దేవుల్లో అభివృద్ధి చెంది దేవుని యొక్క చిత్తానుసారంగా మనం జీవిస్తామో అప్పుడు ఏమవుతుంది? నీ జీవితం బాగుంటుంది, నీ జీవితం వృద్ధి చెందుతుంది, నీ జీవితం వృద్ధి చెందుతుంది. మరి ఏది లోటు లేకుండా ఈ లోకంలో ఉంటావు. అంతేగాని మరి చిన్న విషయాన్ని నీవు అశ్రద్ధ చేస్తే మరి మన జీవితాలు పాడవుతుంది ప్రియులారా. మరి అట్లాగే మీ జీవితాలు పాడవటం ఇష్టమా?
ఇష్టమా? ఎవరు కూడా మరి ఇష్టపడరు. హీనంగా ఉండడం ఇష్టపడరు. మంచి జీవితం కాకుండా జీవించడం ఎవరు ఇష్టపడరు. మంచిగా ఉండాలి, మంచి జీవితం జీవించాలి, ఏది లోటు లేకుండా ఉండాలి, సమృద్ధికరమైన జీవితం నాకు కావాలి అని అనుకుంటాము. కానీ మరి ఎవరు కూడా మరి సమృద్ధిగా వదిలే ఏదో ఒక విధంగా జీవిస్తాంలే, ఏందిలే ఈ బతుకు ఇవాళ ఉంటుంది రేపు పోద్ది, మరి ఈ బతుకుల కోసం ఎన్ని ఎందుకులే ఎన్ని అనుకుంటే, మరి దేవుని రాజ్యం ఒకటి ఉంది అక్కడ. మనం దాటిపోయిన తర్వాత దేవుని రాజ్యం ఒకటి ఉంది. ఆ రాజ్యంలో మరి నీ ఇష్టం వచ్చినట్టు జీవిస్తే ఆ రాజ్యానికి వారసత్వం లేదు. నీ ఇష్టం వచ్చినట్టు బతికితే ఆ రాజ్యానికి వారసత్వం లేదు. అది ఇష్టం వచ్చిన జీవితం, ఇష్టం వచ్చిన ప్రకారం మనిషి ఇష్టం వచ్చిన ప్రకారం జీవించినప్పుడు మరి అతను చనిపోయినప్పుడు అతని జీవితం ఎట్లా ఉంటుందో, అతను పడే బాధ ఎట్లా ఉంటుందో మరి తెలుస్తుంది, అప్పుడు తెలుస్తుంది. మరి భూలోకంలో ఉండగా మరి అంత తెలీదు. ఎందుకంటే భూలోకంలో శరీరంతో ఉన్నాం, మన ఇష్టం వచ్చి చేయొచ్చు, ఇష్టం వచ్చి చేయొచ్చు, అవకాశం ఉంది. కానీ అది కాదు. దేవుడు అక్కడ చెప్పింది మరి స్వతంత్రులుగా మనం చేశాడు. స్వతంత్రులుగా మనం చేశాడంటే దాని అర్థం ఏంటంటే, మరి శరీర స్వతంత్రులు అంటే మనం ఏ పని పడితే ఆ పని చేయటానికి స్వతంత్రులం కాదు. ఏ పని పడితే దేవునికి ఇష్టం ఇష్టం లేని పని చేయటానికి స్వతంత్రులం కాదు. మనం ఉదాహరణకి మనం తాగాలని కోరిక వెళ్ళిపోతాం, చెడ్డ పని చే చెడ్డ పని చేయాలని కోరిక వెళ్ళిపోతాం. ఎందుకంటే శరీరం కదా, మన కోరికలు అట్లాంటివి, మన కోరికలు చెడ్డవి. మరి దాని నుంచి బయటకు వచ్చిన తర్వాత దేవుని యొక్క నీతిని బట్టి మనం రక్షించబడిన తర్వాత అప్పుడేమవుతుంది అప్పుడేమవుతుంది ఆ చెడ్డ శరీర కార్యాలన్నీ కూడా మనకు అసహ్యం అయిపోతాయి. దాని జోలికి పోవు, ఇక దాని జోలికి పోవు. ఎట్లాగా? ఎందుకని ఎందుకని దేవుడు అడ్డుకుంటాడు అక్కడ. కాబట్టి ప్రియులారా, అప్పుడే మన జీవితాలు బాగుపడాయి. మరి పాపం ఉన్నంత కాలము కూడా మన జీవితాలు బాగుపడవు. మీరు ఎక్కడన్నా జనాలను చూడండి, విలేజ్ల్లో ఉంటారు కదా చాలామంది, బయట ఉంటారు కదా ఎంతోమంది, చూడండి, పాపంతో జీవించే వాళ్ళ జీవితాలు బాగుపడవు. ఎందుకంటే కుంగిపోతాయి, కృషించిపోతాయి అది. కాబట్టి ప్రియులారా, మనం ఈ లోకంలో మన జీవితాలు ఎట్లా ఉండాలి అంటే దేవునికి అంటుపెట్టుకుని న్యాయవంతమైన జీవితం ఉండి దేవుని యందు కనికరం పొందాలి అనుకో, కనికరమైన జీవితాలు కలిగి ఇతరుల మీద, అప్పుడు దేవుని కనికరం మనకు లభిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇతరుల పాపం ఇతరుల పాపాలు మనం క్షమించి ఉన్నట్లయితే మన పాపాలు కూడా దేవుడు క్షమిస్తాడు. అదే కదా, అదే జరిగింది కదా ఇక్కడ, అదే జరిగింది కదా, మనం చదువుకున్నాం కదా. కాబట్టి పిల్లరా, మన మీద కనికరం కావాలంటే, మనకు మన పాపాలు క్షమించబడాలంటే పూర్తిగా మనం ఇతరులను క్షమించగలగాలి. ఇతరులను క్షమించగలిగినప్పుడు మన పాపాలు క్షమించబడతాయి. ఇతరుల పాపాలు క్షమించబడినప్పుడు, క్షమించినప్పుడు మనం మన పాపాలు క్షమించబడతాయి. ఇతరుల మీద కనికరం చూపినప్పుడు మన మీద దేవుని కనికరం మన మీద ఉంటుంది, లేకపోతే ఉండదు పిల్లరా. ఇది జీవ జీవితం, ఇది జీవితం, ఇది మామూలుగా ఆషామాషా కాదు. పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు కూడా నువ్వు దేవునితో ఉంటేనే నీ అసలు జీవితం, లేకపోతే లేదండి. ఇది ఇది సత్య ప్రియులారా, దీన్ని ఆచరించి జీవిస్తారని మా కోరిక, మా అందరి కోరిక. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రైజ్ the lord. ప్రార్థించుకుందాం. ప్రభా, మీ పాదాలకు వందనములు, స్తుతులు, స్తోత్రములు. పరిశుద్ధుడా మీకు వందనములు, పరిశుద్ధుడా మీకు స్తోత్రం ప్రభ. పరమోన్నతుడా మీకు వందనములు, పరమోన్నతుడా మీకు స్తోత్రం ప్రభ. కూడుకొని వచ్చిన బిడ్డలందరూ మీ పాదాలను పెట్టాను ప్రభ. అయా తండ్రి, కనికరములు ప్రభ, క్షమ కలిగి అయా జీవించలాగా మీ కృప దయచేయమని అయా వేడుకొనిచు ఈ ప్రార్థన తినజనేసి ప్రభు దీవెనను బతులాడుకొని అడుగుతున్నాము తండ్రి. సమస్త మహిమ ఘనత ప్రభావములు మీ యొక్క నామానికే చెందునుగాక. Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. మీ అందరికి వందనాలు. దేవునికి మహిమ కలుగుగాక.
హల్లెలూయా.